Hello friends, welcome back to S J B Productions. నేను మీ ఎస్జేబి. ఈ రోజు మీ ముందుకు వచ్చాను మరో టాపిక్ తో. అదేమిటంటే డెంటిస్ట్ తో డైరెక్ట్ గా ఇంటర్వ్యూ అయితే చేయబోతున్నాను. సో నేను కొన్ని ప్రశ్నలు అయితే తయారు చేసి పెట్టాను. అదే విధంగా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, మీకు ఎలాంటి మనసులో ప్రశ్నలు ఉన్నా మీరు కమెంట్ అయితే చేయండి. సో మేడంతో అయితే నేను ఆ డౌట్స్ అయితే క్లారిఫై అయితే చేస్తాను. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. గో.
నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
మేడం, ఈ డెంటల్ మీద సమస్యల మీద సాధారణ ప్రజలు తమ దంతాలను ఆరోగ్యంగా ఉంచడానికి ఎలాంటి తప్పులు చేస్తూ ఉంటారు?
సాధారణంగా ప్రజలు దంతాలను శుభ్రం చేసుకోవడంలో చేసే మొదటి తప్పు ఏమిటంటే, దంతాలని ఎక్కువ అంటే ఆరోగ్యంగా ఉంచడంలో ఓవర్ బ్రషింగ్ చేస్తూ ఉంటారు.
ఓకే.
ఆ ఓవర్ బ్రషింగ్ చేయడం వల్ల వాళ్ళకు పంటికి నెమ్మదిగా డ్యామేజ్ అవుతూ వస్తుందన్నమాట.
ఓకే మేడం.
మెయిన్ గా ఆ తప్పు చేస్తూ ఉంటారు. కొంతమంది చేస్తే అసలు బ్రష్ చేయకుండా ఉంటారు.
బ్రష్ చేయకుండా ఉంటారు. అవును,
లేదంటే కొంతమంది అతిగా బ్రష్ చేస్తూ వాళ్ళ వాళ్ళ వాటి వాళ్ళ పళ్ళను అరుగుదల స్టార్ట్ అవుతుందన్నమాట.
స్టార్ట్ అవుతుంది. ఎనామిల్ పొర ఏమైనా దెబ్బతింటుంది మేడం అతి బ్రషింగ్ చేయడం వల్ల?
అతి బ్రషింగ్ చేయడం వల్ల ఎనామిల్ పొర అనేది దెబ్బతింటుంది.
ఎనామిల్ దెబ్బతింటుంది. ప్రజలు దంత శుభ్రం చేసుకోవడానికి ప్రధానంగా మీ సిఫారసు ఏంటి మేడం?
ప్రత్యేకమైన సిఫార్సులు అంటూ ఏమీ లేవండి. ఈ కాలంలో కూడా కొంతమంది బొగ్గు వాడడము, తర్వాత వేపాకు పుల్లలు వాడడం జరుగుతూ ఉన్నాయి. బ్రష్ అండ్ పేస్ట్ పేస్ట్తో చేస్తే బెటర్.
బెటర్. క్యావిటీస్ ఎందుకు వస్తాయి మేడం? ఈ క్యావిటీస్ వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
క్యావిటీస్ ఈ మధ్య క్యావిటీస్ ఎందుకు మెయిన్ గా వస్తున్నాయంటే లైఫ్ స్టైల్ అండి.
లైఫ్ స్టైల్
మన లైఫ్ స్టైల్ను బట్టి బర్గర్స్, స్టికీ ఐటమ్స్, తర్వాత షుగర్స్ ఇవి ఎక్కువగా తీసుకోవడం వల్ల మన క్యావిటీస్ వస్తున్నాయి.
తీసుకోవడం వల్ల
వాటిని మనము తగ్గించుకోవాలి అంటే మెయిన్ లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవాలండి.
చేంజ్ చేసుకోవాలి. లైఫ్ స్టైల్
స్టికీ ఐటమ్స్, తర్వాత షుగర్స్ ఇవి తీసుకోకుండా, ఒకవేళ తీసుకున్నా కూడా వెంటనే నోరు పొక్కిలించడం, వాటర్ వేసుకొని నోరు పొక్కిలించడం ద్వారా మనము క్యావిటీస్ ని కొంతవరకు తగ్గించుకోవచ్చు.
వాష్ చేసుకోవడం, మళ్ళీ దాన్ని కొంచెం కొంతవరకు కాపాడుకోగలం, తగ్గించుకునే అవకాశం ఉంది. సో మనం లైఫ్ స్టైల్ బాగుంటుంది బాగుంటుంది.
మెయిన్ ఏమంటే లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకుంటే మనకు బాగుంటుంది.
గమ్ బ్లీడింగ్ సాధారణంగా లేకుంటే ఇది మామూలేనా, లేకుంటే దీనివల్ల ఏదైనా ప్రమాదం ఉందా మేడం గమ్ బ్లీడింగ్ వల్ల?
గమ్ బ్లీడింగ్స్ ఈ మధ్య అందరికీ వస్తుంది, అది సాధారణమైనదే, అంత భయపడవలసిన అవసరం అంటూ ఏమీ లేదు.
ఓకే, అవసరం అయితే లేదు.
మెయిన్ గా గమ్ బ్లీడింగ్స్ ఎందుకు వస్తాయి అంటే రఫ్ గా బ్రష్ చేయడం, బ్రష్ సరిగ్గా చేయకపోవడం వల్ల, తర్వాత వేపాకు పుల్లలు వాడడం వల్ల, తర్వాత వీటి వల్ల వస్తూ ఉంటుంది.
ఎక్కువ వస్తూ ఉంటుంది మేడం. ఈ dental pain వచ్చినప్పుడు మేము ఫస్ట్ గా తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏమైనా ఉంటాయి మేడం? కొంతమందికి డెంటల్ పంటి నొప్పి ఎట్లా అంటే రాత్రి పన్నెండు దాటిన తర్వాత ఈ చల్లటి వాతావరణంలో జుయ్యని లాగుతా ఉంటాయి. సో అలాంటప్పుడు ఏం చేయాలి మేడం? ఆ సెన్సిటివిటీని తగ్గించడానికి ఏమైనా ట్రీట్మెంట్స్ ఉంటాయా, లేకుంటే పెయిన్ ట్యాబ్లెట్ ఏదైనా వేసుకోవడానికి అవకాశం ఉంటుందా మేడం?
dental pain వస్తే ఫస్ట్ చేయవలసిన థింగ్ ఏమంటే మీరు డెంటిస్ట్ ను కన్సల్ట్ అవ్వాలండి.
ఓకే,
డెంటిస్ట్ ను కన్సల్ట్ అయ్యి మీ ప్రాబ్లం ఏమిటో, అంటే లైక్ గమ్ ప్రాబ్లమ్సా లేదంటే క్యావిటీ ప్రాబ్లమ్సా, పెయిన్ వస్తుందా. కొంతమంది ఉన్న కాలంలో అది పెయినా సెన్సిటివిటీ అనేది సరిగ్గా వాళ్ళకు అర్థం కావడం లేదు.
అర్థం కాదు మేడం.
పెయిన్ వస్తే వేరే ట్రీట్మెంట్ ఉంది, సెన్సిటివిటీ వస్తే వేరే ట్రీట్మెంట్ ఉంది. అది గమ్కి సంబంధించిన ప్రాబ్లం అయితే మేమే చేయగలము. లేదు గమ్ ప్లస్ అది పెయిన్ ప్రాబ్లం అనుకోండి, దానికి కూడా మన డెంటిస్ట్ ను కన్సల్ట్ అయ్యి అది పెయిన్ ఎందుకు వస్తుందా అని తెలుసుకొని దానికి సరైన ట్రీట్మెంట్ తీసుకుంటే అది తగ్గిపోతుంది.
సెన్స్ అది తగ్గిపోయే అవకాశం ఉంటుంది మేడం,
ఇంకొక డ్యామేజ్ ఎక్కువ అవ్వకుండా కూడా మనము కాపాడుకోగలుగుతాం.
కాపాడుకోవచ్చు. సో మేడం, పిల్లల్లో బ్రష్ చేయడం అది ఎలా అలవాటు చేయాలి వాళ్ళకి? అదేవిధంగా ఈ పిల్లల్లో ఎక్కువగా పుచ్చు పళ్ళు, పిప్పి పళ్ళు వస్తుంటాయి మేడం. సో అలాంటి వాళ్ళకి తల్లిదండ్రులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి మేడం?
తల్లిదండ్రులుగా పిల్లలకు ఫస్ట్ ఏమి అంటే బ్రష్ చేయడం అలవాటు చేయాలండి. మార్నింగ్ అండ్ నైట్ బ్రష్ చేయడం అలవాటు చేయాలి. అలాగే పిల్లలకు క్యావిటీస్ ని తగ్గించడానికి పిల్లలకు స్టిక్కీ ఐటమ్స్ కానీ షుగర్ ఐటమ్స్ కానీ లైక్ చాక్లెట్స్, స్వీట్స్ అలా ఎక్కువగా తినిపిస్తూ ఉంటారు.
అలాంటివి తగ్గించుకోవాలి madam.
చాక్లెట్స్
Sweet items evening times తినిపించడం వల్ల ఇంకొంచెం ఎక్కువగా ప్రాబ్లం ఉంటుంది మేడం.
అంటే ఏ టైం అని కాదు, కానీ టైం ఏ టైంలో తిన్నా కూడా సేమ్ ప్రాబ్లమే అండి.
సేమ్ ప్రాబ్లం
టైమింగ్ ని బట్టి మనకు ప్రాబ్లం అన్నది చేంజ్ అవ్వదు.
చేంజ్ అవ్వాలి,
ఏ టైంలో ఉన్నా తిన్నా కూడా అది మనకు సేమ్ ప్రాబ్లం అయితే వస్తుంది.
ప్రాబ్లం అయితే వస్తుంది.
వాటిని మనం తగ్గించుకోవాలంటే పిల్లలకు మంచిగా ఏంటి మంచి ఆరోగ్యకరమైన ఆహార పదార్థాలు తినిపించాలి, స్టిక్కీ ఐటమ్స్ తగ్గించుకోవాలి, షుగర్స్ తగ్గించుకోవాలి. బయట అనవసరంగా మనము చాక్లెట్స్ అలాంటివి తినిపిస్తూ ఉంటారు, అది తగ్గించుకోవాలి.
చాక్లెట్స్ ఇలాంటివి ఇలాంటివన్నీ మేడం. పిల్లలకు బ్రేసెస్ చేయడం అవసరమా? అది పెద్దవాళ్ళకు కూడా అవసరమా మేడం?
పిల్లలకు అవసరమా అంటే పిల్లలకు పంటిలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే, అంటే లైక్ పళ్ళలో క్రౌడింగ్ ఉండడం, లేదంటే పళ్ళు వంకర టింకరగా ఉండడం, పళ్ళు ఎత్తుగా ఉండడం ఉండే పిల్లలకు మాత్రం బ్రేసెస్ అవసరం అండి.
బ్రేసెస్
ఆ పెద్ద వాళ్ళకు అవసరమా అంటే పెద్దవాళ్ళలో అంటే ఒక ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు చేయించుకుంటే అది కూడా బోన్ స్ట్రెంగ్త్ ను బట్టి డిసైడ్ అవుతుంది.
బట్టి చేసుకోవచ్చు.
పెద్దవాళ్లకు వేయడం వేయగలమా వేయలేమా అన్నది పెద్దవాళ్ళలో ఎక్స్రే తీసుకొని బోన్ స్ట్రెంగ్త్ ను బట్టి వేయగలం అనుకుంటేనే వేస్తాం.
వేస్తాం, లేకుంటే లేదు, లేకుంటే అవసరం లేదు.
సక్సెస్ రేటు మాత్రం ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు.
ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు, అంతకు దాటిన వాళ్ళైతే అవసరం లేదు.
ఉమ్. అవసరం లేదండి.
మేడం, ఈ ఓవరాల్ గా పిల్లలకు ఈ దంత సమస్యలు రాకుండా ఉండడానికి ముందస్తు జాగ్రత్తల్లో మీరేం సిఫారసు చేస్తారు మేడం పిల్లలకు?
పిల్లలకు ముందస్తు సిఫారసులు అంటే ఏమీ లేవండి. పిల్లలకు మార్నింగ్ అండ్ నైట్ బ్రష్ చేయించడం, చెప్పాను కదా లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవడం, స్టిక్కీ ఐటమ్స్, గమ్స్, తర్వాత బబ్లికమ్స్ ఇవన్నీ తగ్గించుకోవాలి.
తగ్గించుకోవడం. పెద్దవాళ్ళకు కూడా సేమ్ ఉంటుందా మేడం, లేకుంటే సేమ్ సేమ్ కాకపోతే మనకు పళ్ళు బాగా ఉండాలి అంటే మాక్సిమం ఇలాంటి గమ్ ఐటమ్స్ కానీ, sticky items, sugar items, sweets, chocolates, తర్వాత ఈ ఎక్కువగా ఈ మధ్యన మసాలా ఐటమ్స్ ఎక్కువ తింటున్నారు మేడం.
సేమ్ పెద్దవాళ్ళకు కూడా సేమ్ అండి. ఎక్కువగా తింటూ ఉన్నారు.
తర్వాత ఈ క్రంచీ ఐటమ్స్ అని, రెసిపీ ఐటమ్స్ అని ఇలాంటివన్నీ తగ్గించుకుంటే పంటి ఆరోగ్యాన్ని అయితే కాపాడుకోగలం.
అవును, కాపాడుకోగలుగుతాం.
సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో చూసారు కదా. మేడం ద్వారా మీకు ఎలాంటి డౌట్లు వచ్చినా, ఎలాంటి సందేహాలు ఉన్నా కమెంట్ లో మీ పేరు, మీ ఊరు పేరు అయితే రాయండి. నెక్స్ట్ ఎపిసోడ్ లో మేడంతో నేను పార్ట్ టూ అయితే చేస్తాను. సో నేను పార్ట్ టూ చేయడం చేయకపోవడం మీ చేతుల్లో ఉంటుంది. మీరు కమెంట్ చేస్తేనే పార్ట్ టూ చేస్తాను అనమాట. సో నా చేతుల్లో కూడా ఏమి లేదు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీకు నచ్చిందని అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్
సో ఫైనల్ గా doctor Swathi dentist, thank you madam, ఇంటర్వ్యూకి ఒప్పుకున్నందుకు ధన్యవాదాలు. అదే విధంగా శ్రీ వినాయక పాలీక్లినిక్, గాయత్రి ఎస్టేట్, కర్నూల్ ఈ హాస్పిటల్ యాజమాన్యానికి కూడా నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అదే విధంగా special thanks for doctor Veeresh Kumar, M S E N T. Thank you sir, మీరు ఇంటర్వ్యూకి ఒప్పుకున్నందుకు. మీ వరకు చేరడంలో నాకు హెల్ప్ చేసిన సుమంత్ అండ్ రఘు కూడా thanks. So friends, next ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Until then bye.